అనంతవిజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోషమణిపుష్పకౌ. కుంతీపుత్రః కుంతీదేవి యొక్క కుమారుడును, రాజా రాజైన, యుధిష్ఠిరః యుధిష్ఠిరుడు అనగా ధర్మరాజు, అనంత విజయం అనంత విజయమను పేరుగల శంఖమును, నకులః నకులుడు, సహదేవః చ సహదేవుడును, సుఘోష మణిపుష్పకౌ సుఘోషము మణిపుష్ పుష్పకము అను పేర్లు గల శంఖములను పూరించిరి. అనగా కుంతీపుత్రుడును రాజును అయిన యుధిష్ఠిరుడు అనంత విజయము అను శంఖమును, నకులుడు సుఘోషను, సహదేవుడు మణిపుష్పకము అని శంఖములను పూరించిరి. కాశ్యశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చ పరాజితః. ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే సౌభద్రశ్చ మహాబాహుః శంఖాన్ దద్ముః పృథక్ పృథక్. పృథివీపతే ఓ రాజా, పరమేశ్వాసః శ్రేష్టమైన ధనుస్సు గల, కాశ్యః చ కాశ్యరాజును, మహారథః మహారథులైన, శిఖండీ చ శిఖండియును, దృష్టద్యుమ్నశ్చ దృష్టద్యుమ్నుడును, విరాటః చ విరాటరాజును, అపరాజితః అజేయుడైన, సాత్యకిః సాత్యకియు, ద్రుపదః చ ద్రుపద మహారాజును, ద్రౌపదేయాశ్చ ద్రౌపది యొక్క కుమారులు ఐదుగురును, మహాబాహు గొప్ప బాహువులు కలవాడైన, సౌభద్రః అభిమన్యుడు సుభద్ర కుమారుడు, సర్వశః అన్ని వైపుల నుండి, పృథక్ పృథక్ వేర్వేరుగా, శంఖాన్ శంఖములను, దద్ముహు పూరించిరి. అనగా ఓ రాజా, మహాధనుర్ధారి అయిన కాశీరాజు, మహారథుడైన శిఖండియు, దృష్టద్యుమ్నుడును, విరాటరాజు, అజేయుడైన సాత్యకియు, ద్రుపద మహారాజు, ద్రౌపది యొక్క ఐదుగురు పుత్రులను, భుజబలశాలియు సుభద్రాపుత్రుడును అయిన అభిమన్యుడును తమ తమ శంఖములను వేరువేరుగా పూరించిరి. సఘోషో ధార్తరాష్ట్రాణాం హృదయాని వ్యదారయత్ నభశ్చ పృథివీం చైవ తుములో వ్యనునాదయన్. చ మరియు సహ అట్టి తుములః భయంకము భయంకరమైన ఘోష నాదము నభః చ ఆకాశమును పృథివీం ఏవ భూమిని కూడా వెనునాదయన్ ప్రతిధ్వనింపచేయుచు ధాత్రరాష్ట్రాణాం ధాత్రరాష్ట్రుల యొక్క అనగా మీ వారి హృదయాని హృదయములను వ్యదారయత్ కకావికలములుగా చేసెను. అనగా పాండవపక్ష మహాయోధుల శంఖనాదములు శంఖనాదములకు భూమ్యాకాశములు దద్దరిల్లినవి. ఆ శంఖారావములకు ధాత్రరాష్ట్రుల హృదయములు కకావికలమయ్యెను. అధ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్ర సంపాతే ధనురుద్యమ్య పాండవః హృషీకేశం తదా వాక్యమిదమహ మహీపతే సేనయోర్భయోర్మధ్యే రథం స్థాపయ మేచ్యుత. మహీపతే ఓ రాజా, అద అనంతరము కపిధ్వజ కపిధ్వజుడైన పాండవ అర్జునుడు వ్యవస్థితాన్ యుద్ధ సన్నద్ధులై నిలిచి ఉన్న ధాత్ర రాష్ట్రాన్ ధృతరాష్ట్రునికి సంబంధించిన వారిని దృష్ట్వా చూచి తదా అప్పుడు శస్త్ర సంపాతే ప్రవృత్తే శస్త్రములను ప్రయోగించుటకు సన్నద్ధుడై ఉన్న సమయమున ధనుహు ధనుస్సును ఉద్యమ్య పైకెత్తి హృషీకేశం శ్రీకృష్ణునితో ఇదం వాక్యం ఈ వాక్యమును అహ పలికెను. అర్జునుడు ఈ విధంగా అన్నాడు. అచ్యుత ఓ కృష్ణ, మే రథం నా రథమును ఉభయో ఉభయపక్షముల యొక్క సేనయో మధ్యే సేనల మధ్య స్థాపయ నిలిచియుంచుము. అనగా ఓ ధృతరాష్ట్ర మహారాజా, పిమ్మట యుద్ధమునకు నడుము బిగించి సమరసన్నద్ధులై ఉన్న ధాత్రరాష్ట్రులను చూచి కపిధ్వజుడైన అర్జునుడు ధనుస్సును పైకెత్తి శ్రీకృష్ణునితో ఇట్లనెను: ఓ అచ్యుత, నా రథమును ఉభయ సేనల మధ్య నిలుపుము.